దాదాపు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తెచ్చుకున్నాడు. అతను తన ఆహారంలో ఉప్పు తీసుకోవటం తగ్గించుకోవాలనుకున్నాడు. అండ్ chatgpt table సాల్ట్‌ను బ్రోమైడ్‌తో భర్తీ చేయాలని తప్పుగా సూచించింది. ఇది ఇప్పుడు విషపూరితమైనదిగా మారింది. 3 నెలల రోజువారీ ఉపయోగం తర్వాత అతనికి మతిస్థిమితం, భ్రాంతులు, అలసట, చర్మ మార్పులు మరియు చెర్రీ angiomas వచ్చాయి. గతంలో ఎటువంటి మానసిక చరిత్ర లేకపోవటంతో అతను తన పొరుగువారి ద్వారా విషప్రయోగం చేయించుకున్నట్లు అనుమానించాడు. వైద్యులు చివరకు అతనికి bromism ఉన్నట్లు నిర్ధారించారు. ఇది నాడీ వ్యవస్థను ప్రభావితం చేసే అరుదైన కానీ ప్రమాదకరమైన పరిస్థితి మరియు గందరగోళం, మూర్ఛలు మరియు కోమాకు కూడా కారణమవుతుంది. మీ ఆహారం లేదా చికిత్సలో మార్పులు చేసే ముందు ఎల్లప్పుడూ అర్హత కలిగిన వైద్యుణ్ణి సంప్రదించండి. సాంకేతికత వృత్తిపరమైన ఆరోగ్య సంరక్షణకు మద్దతివ్వచ్చు, కానీ భర్తీ చేయకూడదు. జాగ్రత్తగా ఉండండి. ఈ కేసు మనకి ఒక హెచ్చరిక.